హాయ్ అండి, welcome back to my channel Sailaja Krishna volg. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వైశాఖ మాసంలో వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. నేను ఉదయాన్నే ఈ విధంగా వాకిలంతా కూడా తుడుచుకొని చక్కగా ముగ్గునైతే పెట్టుకున్నాను. పెట్టుకొని ఈ విధంగా వెంకటేశ్వర స్వామి పూజనైతే చేసుకోవాలి. నేనైతే ఈ విధంగా పూజా రూమ్లోనే వెంకటేశ్వర స్వామి పూజనైతే చేసుకున్నానండి. నేనైతే ఇది కిందటి శనివారం చేసుకున్న పూజ మీకైతే చూపిస్తున్నాను. ముందుగా లక్ష్మీ అమ్మవారిని అయితే ఒక కంచు ప్లేటు లేదా ఇత్తడి ప్లేటు తీసుకొని అందులో బియ్యం వేసుకుని తమలపాకునైతే పెట్టుకొని గంధంతో కుంకుమతో బొట్టు పెట్టుకొని అమ్మవారిని అయితే ఈ విధంగా అలంకరించుకోవాలి. వెంకటేశ్వర స్వామి పూజ చేసేటప్పుడు లక్ష్మీ అమ్మవారిని కూడా పూజ చేసుకోవాలండి. ఈ విధంగా అమ్మవారిని అయితే అలంకరించుకున్నాను. అలంకరించుకొని పువ్వులతో చక్కగా అలంకరించుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి పూజనైతే చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే నా దగ్గర ఉందండి. ఈ విధంగా వెంకటేశ్వర స్వామికి అయితే చక్కగా పువ్వులతో అలంకరించుకొని తులసి దళాలతో అలంకరించుకున్నాను. వెంకటేశ్వర స్వామికి అయితే ఒక్క తులసి దళాన్నైనా సమర్పించుకోవాలండి. వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడండి. అందుకోసం అని చెప్పేసి మన దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతో అలంకరించుకోవాలి. లక్ష్మీ అమ్మవారిని కూడా నేనైతే ఈ విధంగా అలంకరించుకున్నాను నా దగ్గర ఉన్న పువ్వులతో. అమ్మవారికి అయితే రెండు వైపులా కూడా తులసి దళాలతో పెట్టుకున్నానండి. వాటర్ వేసి అందులో అదేవిధంగా రెండు దీపాలు కూడా వేరేగా వెలిగించుకున్నాను. వినాయకుడికి అయితే మామిడి పండునైతే నైవేద్యంగా పెట్టుకొని ఈ విధంగా పూజా రూమ్లోనైతే నేను పూజనైతే చేసుకున్నానండి. ఈ విధంగా వెంకటేశ్వర స్వామికి అయితే చక్కగా నేను తులసి దళాలతో పూజనైతే చేసుకున్నాను. తులసి దళాలు ఉంటే చాలా మంచిదండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. ఈ విధంగా నేను వెంకటేశ్వర స్వామికి రెండు దీపాలను పెట్టుకున్నానండి. అదేవిధంగా లక్ష్మీ అమ్మవారికి కూడా ఈ విధంగా రెండు దీపాలను అయితే పెట్టుకున్నాను. తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని అయితే చక్కగా అలంకరించుకున్నాను. మామిడి పళ్ళు నైవేద్యంగా పెట్టుకున్నాను. పాలు కూడా నైవేద్యంగా పెట్టుకున్నానండి. వైశాఖ మాసంలో వెంకటేశ్వర స్వామికి అయితే చాలా ఇష్టమైన ఈ తులసి దళాలతో పూజ చేసుకుంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అయితే మనపై ఉంటుందండి. వెంకటేశ్వర స్వామి పూజకైతే ప్రత్యేకించి ఒక్క తులసి దళంతోనైనా పూజ చేయాలి. ఈ విధంగా నేనైతే పూజనైతే చేసుకున్నానండి. వైశాఖ మాసంలో స్నానానికి దానానికి ప్రాముఖ్యత అయితే ఉంటుంది. మీరు ఈ మాసంలో ఏ దానం చేసినా కూడా మంచి ఫలితం అయితే వస్తుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.